హాయ్ ఫ్రెండ్స్, ఏం చెప్పాలో తెలియట్లేదు. నాకే లైఫ్లో నాకే అయితే కొన్ని కొన్ని, ఇంకెవ్వరికి అయితాయో అవ్వవో తెలియదు. కానీ ఏంటంటే కారో కారో అంటిని, కారు నేర్చుకున్న దాన్ని చక్కగా పోవచ్చు కదా, స్పీడ్గా పోవడం అవసరమా? మొన్న ఎటో బయట నుంచి ఇంటికి వస్తుంటే కొంచెము ముందు ట్రక్ స్లోగా వెళ్తుంది, ఓవర్టేక్ చేద్దామని లెఫ్ట్ లేన్కి పోతే పోయిన దాన్ని చాలా స్పీడ్గా పోయిందంట. అక్కడ స్పీడ్ లిమిట్ వచ్చేసి 75, అయితే నేను 90 స్పీడ్లో పోయిందంట. వెనకాల ఇక్కడ కాప్స్ ఎట్లా చేస్తారంటే, మనం ఏదైనా స్పీడ్గా వెళ్తే ఆ కారు వెనకాల లైట్లు వేసుకుంటూ వస్తారు. వాళ్ళు లైట్లు వేసుకున్నది చూసి మనం కారు ఆపేయాలి. అంటే వాళ్ళు ఇప్పుడు మనల్ని క్యాచ్ చేయడానికి వస్తున్నారు కాప్స్ అని అర్థం చేసుకుని ఇంకా ఆపేయాలన్నమాట. అట్లా నా వెనకాల లైట్ వేసుకుంటూ వస్తే నేను అసలు నా కోసం కాదు, ఏదో సైడ్కి వెళ్ళడం కోసం, దారి కోసం అనుకున్నా. కానీ ఈయన చెప్పిండు మనం ఆపాలి ఇప్పుడు కారు, మన కోసమే వస్తున్నాడు కాప్ అని చెప్పేసి సైడ్కి వెళ్ళి కారు ఆపితే వచ్చి ఏంటి అంత అర్జెంట్ ఏంటి మేడం అని అడిగాడు. అర్జెంట్ ఏం లేదు, నాకైతే ఇంకా అసలు నేను ఆన్సర్ కూడా చెప్పలేదు. నాకు ఫుల్ భయమైంది పోలీస్ని చూసేసరికి. ఇంకా మొత్తము ఈయననే డీల్ చేసిండు, ఆయననే మాట్లాడేసి ఇట్లా అనుకోకుండా మేము ఎగ్జిట్ తీసుకోవాలి, అందుకే కొంచెం తను కొత్త ఇప్పుడిప్పుడే నేర్చుకుంటుంది అది ఇది అని చెప్పి మాట్లాడిండు. బట్ రూల్స్ are rules కదా, అమెరికా అంటే రూల్స్ కనుక ఎక్స్క్యూజెస్ ఏముండవు. ఈ స్లిప్ ఒకటి ఇచ్చిండు. ఈ స్లిప్లో ఏమున్నాయి అంటే మనకు కోర్టు డీటెయిల్స్ ఉన్నాయి. ఆ కోర్టుకు మనం కాల్ చేయాల్సిన టైమింగ్స్, ఏ కోర్టు కాల్ చేయాలి, నెంబరు అన్ని ఇచ్చిండు అన్నమాట. సో ఇప్పుడు కాల్ చేయాలి. నిజం చెప్తున్నా, ఇండియాలోనే నేను ఎప్పుడు కోర్టుకు కాల్ చేయాలి, అమెరికాలో కోర్టుకు కాల్ చేయాలంటే ఫుల్ భయం అవుతుంది. ఏం చేయాలో తెలియట్లేదు. బట్ ఇక్కడ టికెట్ అంటే మనం స్పీడ్గా డ్రైవ్ చేసినా ఎట్లా డ్రైవ్ చేసినా టికెట్ అనేది వేస్తారు. ఆ టికెట్ వేస్తే డేంజర్ అన్నమాట. ఇప్పుడు ఎంత డేంజర్ అంటే నేను ఫ్యూచర్లో ఎప్పుడన్నా కారు కొనుక్కున్నా కూడా నా టికెట్, నా లైసెన్స్ పైన ఒక్క టికెట్ ఉన్నా ఇన్సూరెన్స్ మంత్లీ నేను కట్టే ఇన్సూరెన్స్ అమాంతం పెరిగిపోతుంది. సో అట్లా 3 టికెట్స్ అంటే మనం వేరే కంట్రీ నుంచి వచ్చినాం కనుక 3 టికెట్ల కంటే ఎక్కువ ఉంటే మన డ్రైవింగ్ లైసెన్స్ క్యాన్సిల్ చేసి మళ్ళీ మొదటి నుండి ప్రాసెస్ అన్నమాట. అందుకే ఒక్కొక్కరు ఒక్క టికెట్ కూడా పడకూడదు తన లైసెన్స్ పైన అని ఎంతో జాగ్రత్తగా ఉంటారు. నాకు అంత జాగ్రత్త లేక మొత్తానికి టికెట్ అయితే పడేసుకున్నా. దీనికి కాల్ చేస్తే చెప్తారు ఇప్పుడు మనకి ఎంత ఫైన్ వేస్తున్నాము ఏంటి అని చెప్పేసి. భయం అవుతుంది, ఇక భయమైనా తప్పదు కదా. ఈ స్లిప్ ఇచ్చి నెల రోజుల లోపల కోర్టు కాల్ చెయ్యు, వాళ్ళు నీకు నెక్స్ట్ ఏం చేయాలో చెప్తారని చెప్పేసి చెప్పిండు అన్నమాట. ఇప్పుడు కాల్ చేస్తున్నా, వాళ్ళని రిక్వెస్ట్ చేయాలని అనుకుంటున్నా, మరి ఏమవుతుందో ఏమో. ఫస్ట్ టైము, నాకు ఇంతవరకు ఎప్పుడు నేను ఇట్లా డ్రైవ్ చేయలేదు. ప్లీజ్ ఎక్స్క్యూజ్ మీ అని అడుగుదాం అనుకుంటున్నా.
చేస్తున్నా చారు, చేస్తున్నా.
చెయ్యి.
భయం అవుతుంది కొంచెం.
ఏం భయం? ఇది నడిపేటప్పుడు తెలియదేంది? చెయ్యి, డైల్ చెయ్యి. ఎంతసేపు?
ఏం మాట్లాడాలి?
ఏం మాట్లాడాలి అంటే, డ్రైవింగ్ లైసెన్స్ వచ్చిన రోజే ఆన్ the way to హోమే ticket వేసుకొని ఏం మాట్లాడాలంటావే? నువ్వు ప్రొఫెషనల్లా ఉన్నావు, ప్రో, నువ్వే మాట్లాడు. కాల్ చెయ్యి.
చెప్పు.
కాల్ చేసి, "Hi, this is Swathi Comedy. I got
Ticket నెంబరా?
citation. I got citation from cop for speeding and he told me to call to this number" అని చెప్పు. నియర్ బై బోనం అని.
Justice Court.
Hi, this is Swathi.
I'm sorry, what?
Swathi, Swathi.
Okay. Okay, it's $234.
Yeah, is there any excuse for me? Like, this is my first time, so.
No, ma'am, I'm sorry. Okay, so I just have to go off of what the officer put on the citation. You do have an option for a dismissal, and that would be for you to take a driver safety course. With that option, you would only pay $144 up front to the court, and then we would give you 90 days to go online and complete a Texas-approved driver safety course.
Fine pay చేయడంలో రెండు ఆప్షన్స్ ఇచ్చిండ్రు. ఫస్ట్ది ఏంటంటే మనకి వేసిన ఫైన్ $234 ఆన్లైన్లో పే చేసేయడము. లేదు, అది ఎక్కువ, అంత నేను కట్టలేను అని అనుకుంటే టెక్సాస్ డ్రైవర్ సేఫ్టీ కోర్స్ అని 6 అవర్స్ కోర్సు చేస్తే $144 ఫైన్ కడితే సరిపోతుందంట.
Where she need to pay the fee?
You can pay it over the phone, or I can email you some information on how you can pay that online.
Okay, can you email that information?
So she owes $234.
Okay. So, will it be any difference if she take the test or if she pay full price?
If that's what she's
మేము ఏమడిగామంటే, ఒకవేళ ఆ Texas driver safety course 6 hours course నేను మళ్ళీ తీసుకుంటే దానివల్ల నాకు ఇప్పుడు పడ్డ టికెట్ ఏమన్నా పోతుందా, లేదంటే జస్ట్ ఫైన్లో కొంత అమౌంట్ తగ్గుతుందా అని అడిగితే, నీ పైన పడ్డ టికెట్ ఏ విధంగానూ పోదు, ఫైన్ అమౌంట్ మాత్రం కొంచెం తగ్గుద్ది అని చెప్పింది అంతే.
My only question here is that the only the money difference or will it be any useful for her?
Like the citation will be gone.
Could it be any use for her to do what?
That citation will be taken out if she take that impact test, or it will be there in her history for 3 years.
If she pays it, it's just going to be paid fine. If she's never received a citation before, I don't see it being a big deal. If she does a driver safety course, it's still going to show up on her driving record that she completed a driver safety course.
Got it. So in that case, she's going to pay full price, so you can send the details.
I'm sending those right now.
Okay, cool. Thanks.
Thank you. Bye-bye.
Yeah.
పంపించారు చారి ఈమెయిల్. $234 కట్టాలంట. లేనిది పోంది. ఇది డబ్బుల గురించి కాదు, టికెట్ పడితే ఈ టికెట్ 3 ఇయర్స్ మన లైసెన్స్ పైన అట్లనే ఉంటుంది, ఒక నల్ల మచ్చలాగా. చాలామంది టికెట్ పడకుండా జాగ్రత్తగా డ్రైవ్ చేస్తారు. న్యూ డ్రైవర్ అవ్వడం వల్ల నాకు తెలియలేదు, ఇంకా స్పీడ్గా కావాలని కూడా వెళ్ళలేదు, ఇంకా నాకు తెలియకుండా జరిగిపోయింది. బట్ అట్లా వెళ్ళకూడదు. ఇంకా నేను చాలా రిక్వెస్ట్ చేసిన, టికెట్ పడక ఫస్ట్ టైం కదా వార్నింగ్ ఇవ్వండి, టికెట్ వేయకండి అని చెప్పి. బట్ అట్లాంటి ఛాన్స్ ఏం లేదంట. కొందరికి మేబీ స్పీడింగ్ కాకుండా పార్కింగ్ అంటే రాంగ్ ప్లేస్లో పార్కింగ్ చేయడం, ఇట్లాంటి చిన్న చిన్న టికెట్స్ అయితే మేబీ ఫస్ట్ టైం కనుక ఎక్స్క్యూజ్ చేసేవాళ్ళు. స్పీడింగ్ అయ్యేసరికి ఎక్స్క్యూజ్ చేయలేదు. ఇప్పుడే మెయిల్ కూడా పంపించిండ్రు. సో అక్కడ ఫామ్ ఉంది, ఆ ఫామ్ ఫిల్ చేసి $234 కట్టాలంట. Finally moral of the story ఏంటంటే <laughs> జాగ్రత్తగా నడపాలి. అమెరికాలో రూల్స్ అంటే రూల్స్ చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి కనుక ఎవరైనా కొత్తగా కార్ నేర్చుకున్న వాళ్ళు ఏ ఆకాశంలో పోయినట్టు ఇలా పోకుండా జాగ్రత్తగా డ్రైవ్ చేయండి. నాకు టికెట్ వచ్చిన రోజు అయితే పాపం ఆయన నన్ను ఏం తిట్టలేదు, కానీ నాకైతే ఆ రోజంతా నిద్ర కూడా పట్టలేదు, చీ ఏంటి ఇలా చేశానని చెప్పేసి. సో కేర్ఫుల్గా డ్రైవ్ చేయండి, టికెట్ పడేసుకోకండి. టికెట్ పడితే మనకు అది రేపు రేపు కూడా చాలా ఇంపాక్ట్ ఉంటుంది అదన్నమాట. సో ఇంకా నేనేం చేసేది ఉంది ఇప్పుడు, ఇంకా 3 ఏళ్ళు చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేయాలి ఇంకో టికెట్ పడకుండా. సో ఈ టికెట్ నా దానిపైన పడింది పోవాలంటే ఇంకో 3 ఇయర్స్ పడుతుందంట. అప్పుడు ఎరేజ్ చేస్తారు ఈ టికెట్ డేటా అంతా. సరే ఇంకేం చేస్తాం, $234 కట్టు. ఇంత
కావాలంటే మనం తగ్గించుకొని నువ్వు 140 కట్టి చాలా పెద్ద ఫాము, ఆ టెస్ట్ అవన్నీ రాయాలి. ఆ రిస్క్ ఎందుకులే, $234 కట్టేద్దాం. కానీ కావాలంటే నువ్వు ఛాలెంజ్ చేయొచ్చు. ఛాలెంజ్ చేసి కోర్టుకి లాయర్ని పెట్టుకొని వెళ్ళి అక్కడ జడ్జితో మాట్లాడి ఛాలెంజ్ చేసుకోవచ్చు. చేస్తావా?
అట్లయితే ఇంకా $1000 అవుతుందంట కదా.
<laughs>
కొందరు ఏంటంటే డబ్బులు పోయినా మంచిదే కానీ మన లైసెన్స్ పైన ఎలాంటి టికెట్ ఉండకూడదు.
యాహ్!
అంటే టికెట్ పడితే ఇంకా ఆల్రెడీ 2-3 టికెట్లు ఉన్న వాళ్ళకు ఇంకో టికెట్ పడింది అనుకో ఇంకా డేంజర్ కదా అట్లాంటి వాళ్ళకి. సో అందుకని వాళ్ళు అంటే మాకు తెలిసిన ఒక బ్రో కూడా అట్లనే చేసిండు అన్నమాట. లాయర్ని పెట్టించేసుకొని ఒక $1000 కంటే ఎక్కువైందంట టికెట్. అంటే లాయర్ ఈ కేసు పైన వాదించి అదంతా చేసి so we are not guilty అని చెప్పి ప్రూవ్ చేస్తే అప్పుడు టికెట్ తీసేస్తారు. దానికి చాలా అంటే చాలాసార్లు కోర్టు చుట్టూ లాయర్ చుట్టూ తిరగాలి మనం. $1000 కంటే ఎక్కువే అయిందంట. బట్ ఫైనల్లీ ఆయన అదంతా పే చేసి లాయర్ని పెట్టేసుకొని టికెట్ పడకుండా చేసుకున్నాడు. ఇట్లాంటి కేసెస్ స్పీడింగ్కి ఇక మనకు ఫస్ట్ టికెటే కదా, అంత రిస్క్ ఎందుకు ఇదంతా అని చెప్పేసి పే చేద్దామని డిసైడ్ అయినాం. ఇంకా పే చేయాలి. <laughs> సో ఇది నా డ్రైవింగ్ లైసెన్స్. ఇంకా మీరు చెప్తే నవ్వుతారు, ఈ టికెట్ పడింది కూడా వెళ్ళి డ్రైవింగ్ లైసెన్స్ తెచ్చుకొని రిటర్న్ వస్తుంటే పడ్డది టికెట్. అసలు ఆ కాపు కూడా నవ్వుతున్నాడు, పోలీస్ అతను కూడా. ఏది show me your driving licence అంటే చూపిస్తే just now you got the licence అని ఒక రకమైన నవ్వు నవ్విండు. గలీజ్ అనిపించింది నాకైతే. నేను తిట్టు 2-3 తిట్లు తిట్టు, తిడితే నన్ను నాకు ప్రశాంతంగా ఉంటుంది.
బాయ్.
అట్లా ఏమనుకుంటుంటే నాకు ఎట్లనో అవుతుంది.
నేనెందుకు తిడతా? నువ్వు డ్రైవింగ్ మిస్టేక్‌లు చేస్తే తిడతా గానీ ఇవన్నీ నాకేం సంబంధం లేదు. సరే మరి. $234 ఇప్పుడు నువ్వు కడుతున్నావా? మీ నాన్నగారు కడుతున్నారా?
నువ్వే కట్టాలి.
<laughs> నువ్వే కట్టు. నేనెందుకు కడతా?
$234 అంటే ఇండియాలో 21,000 వరకు. సో 20,000 వేసుకున్నా కూడా ఒక్క ఫైన్ ఖరీదు అంత అన్నమాట. అందుకనే అమెరికాలో అందరూ చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేస్తారు. Bye.
Like, share and subscribe చేయండి. ఇలా ఎవరు చేయకూడదు అంటే లైక్ చేయండి.
ఇదైతే
<laughs> ఇలా ఎవరు చేయకూడదు అని మీరు ఎంకరేజ్ చేస్తే షేర్ చేయండి.
దొరికింది కదా అని వేసుకుంటున్నావు కదా.
<laughs>
ఈ వీడియో అయితే షేర్ చేయండి, ఎందుకంటే మనం స్పీడ్గా డ్రైవ్ చేస్తే అమెరికాలో ఇండియా నుండి వచ్చిన వాళ్ళకి ఇక్కడ కొంచెము వెంట వెంటనే మనము ఈ స్పీడింగ్ ఈ రూల్స్కి మనము కట్టుబడి ఉండలేము. మనం ఇండియాలో కొంచెం రఫ్ అండ్ టఫ్ డ్రైవింగ్ చేస్తాం కదా. నేను 6 ఏళ్ళు అయింది కానీ నేను ఇండియాలో బండి నడిపేటప్పుడు ఎట్లా నడిపేదాన్ని, స్పీడ్గా నడిపేదాన్ని.
నువ్వు వచ్చి 6 ఏళ్ళు అయింది కదే. మరి నేను నడుపుతుంటే నీకు తెలియలేదా ఏంటి మరి?
ఎందుకో నేను ఇంకా కోపప్ కాలేదు. సో ఇప్పుడు ఫైన్ పడ్డది కదా తెలుస్తుంది, జాగ్రత్త వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. పడకముందే మీరందరు జాగ్రత్తగా ఉండండి. అదే ఇంకా ఈ moral of this video. So share చేయండి, నాకులాగా వేరే వాళ్ళకి కాకుండా కొంచెం జాగ్రత్తగా ఉంటారు కదా.
సిగ్గుపడుతున్నావు ఏంటి?
సిగ్గా బాధ అవుతుంది నాకు.
సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లాంటి వీడియోలు ఇంకా ఎక్కువ వస్తాయి. <laughs>